లైట్లు ఆపోజిట్
పెట్టిండు పెట్టిండుగా.
కింద పెడితే బాగుంది. సర్లే
కొంచెం కింది దింపమంట.
ఒకటేం కింది దింపిండు, ఒకటేం పైకి లేపిండు.
ఇంకోసార్లే
సరిపోద్దిలే, ఇది డౌన్ ఉంది, అది కొద్దిగా సరిపోద్దిలే.
అది కూడా ఇవాళ ట్రై చేద్దాం. ఇట్లా మళ్ళీ రేపు పెడదాం. ఇట్లా చూడాలి అసలు ఏదైనా.
ఇంకా మనం మనం కట్టుకోవటం ఇంక వాటిని వాళ్ళు రారు పారు.
పట్టేసుకోవాలి కొంచెం చిన్నగా.
క్యా కత్రే పాయా
నేను ఎందుకు
క్యా కత్రే అంటుగా.
నాకు కేకేస్తున్నావు అంటాడు.
Hi hi Chandu bro.
ఈ దత్తత పూజా కార్యక్రమం నిర్వహించి దత్తత కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించవలసిందిగా గాయం భాస్కర్ రెడ్డి గారిని, అదేవిధంగా గడ్డం కొండారెడ్డి గారిని నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము.
Okay okay
ఏరా
గాయం భాస్కర్ రెడ్డి గారిని, గడ్డం కొండారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడే కోర్టులోకి వచ్చి
రాలే బ్రదర్, బిహెచ్ కేబుల్స్ రాలేదు, రేపు వస్తాయి ఆరుపల్ల విభాగానికి.
అదేనా
పత్తిపాటి శ్రీనివాసరెడ్డి గారు, ఫోటోగ్రాఫర్ గారు,
వచ్చిన వచ్చిన
గాయం భాస్కర్ రెడ్డి గారిని, గడ్డం కొండారెడ్డి గారిని యూతుల మీదుగా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నేనా చెప్పే మీతో పరిచయం కాదు సరే వాసురెడ్డి గారు.
పదహారు జనవరి
అయ్యో
అదేవిధంగా పిన్నపరెడ్డి వీరబాబురెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఫోన్ వల్ల ఫోన్ సైలెంట్ సైలెంట్ పెట్టాల్సి వస్తుంది.
మళ్ళీ చెప్పాను కదా.
మమ్మల్ని
అంటే చేసిన కానీ అది ఏమన్నా కలవలేదేమో అనుకుంటున్నా.
మూడింటికి.
గౌరవనీయులు భారీ నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు, పౌర సరఫరాల శాఖ మంత్రులు కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవనీయులు కోదాడ శాసనసభ్యురాలు కెప్టెన్ నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి ఆశీస్సులతో కందిబండ గ్రామ కాంగ్రెస్ పార్టీ వారి ఆధ్వర్యంలో ఎంతో బ్రహ్మాండంగా జాతీయ స్థాయి బండలాగు బలప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు రెండవ రోజు. సౌండ్ ఇంకో సౌండ్ సౌండ్ పెంచాయా? ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నటువంటి గిత్తల జత డ్రాలో రెండో జత. మొదటి చీటీ దేవుని చీటీ అండి, ఎవరైనా వస్తే అవకాశం ఇద్దాం అనుకున్న ఎవరు రాలేదు. రెండో జతగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR bulls వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా గిత్తలు శివలింగ శివంగి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నారు.
హాయ్ హాయ్ గోపనా, ఏం సంగతులు? ఏం సంగతులు గోపనా, ఎలా ఉన్నావు?
తిన్నావన్నా?
తిన్నాను.
పొద్దున్న వచ్చిన ఎందుకు మరి ఆరాటం పాడగాను? డబ్బులు అసలు
నిర్వహించి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అను.
కానీ
ఆగయ్యా ఆగయ్యా,
అవి అసలే ఎగురుతాయి అయితే అంటే యాభై మరి ఇంట్లో పోగొట్టలేదు.
చిన్నగా చిన్నగా.
వాళ్ళ బాధ వాళ్ళు పడుతుంటారు బయటికి.
ఈ బాధ ఈ మా బాధ కాదు, ఈ బాధలే మా బాధ కాదు. ఏం కూడా తప్పుడు పోయి పట్టుకోవచ్చు, ఏం బాధ లేకుండా.
ఏయ్ దిగు, ఇటన్నటని దిగు.
గాయం భాస్కర్ రెడ్డి గారిని, గడ్డం కొండారెడ్డి గారిని, చిన్నపురెడ్డి వీరబాబు రెడ్డి గారిని ఈ దత్తకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వీరబాబు రెడ్డి గారు, వీరబాబు రెడ్డి గారిని. ఈ విభాగమునకు సమయం పదిహేను నిమిషములు. టీం ఏడుగురు నాలుగు చన్నాకాలను ఉపయోగించాలి. చన్నాకాలను ఒక చేత్తో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటు చివర ఇటు లైన్లు పూర్తిగా టచ్ అవ్వాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు పెద్దలు. ఒక్కసారి గర్వ చప్పట్లు మీ క్లాస్ గట్టిగా
భాస్కర్ ఉండరా, ఫోటో తీస్తా లాస్ట్.
వెనక్కి పోతా
వెనక్కి అది వెనక్కి మళ్ళీ అందరు
క్లాస్ కొట్టాలండి గట్టిగా.
బాగా నిలబండి, అటు ఇటు నిలబండి. ఎండకాడ ఇటు కొంచెం మళ్ళీ ఇటు కొంచెం.
భాస్కర్ గారు పైకి ఎక్కుతారా? ఓకే.
కొనాడి గారు మధ్యలో నిలబడండి.
బా రైట్
కొండారెడ్డి గారు ఫ్లెక్సీ అయిపోయాలి రేపు ఉదయం కల్లా.
రెడ్డి గారు ఇటు చూడండి. Ready ready right sir okay.
నిన్న ఇటు మరి లోపల అన్నా నువ్వు బయటికి వెళ్ళాలి, పోవాలా, అవతల పోవాలా, గేట్ అవతల పోవాలా.
దూరంగా ఉండి ఎంకరేజ్ చేయండి, చప్పట్లతో, ఏళ్లతో, కేకలతో. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏళ్లతో. సౌండ్ పెంచాలి కొంచెం, ఎక్కువ సౌండ్ ప్లీజ్. అన్యం కొండారెడ్డి గారు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR bulls వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా, శివంగి శివలింగ ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగములకు సమయం పదిహేను నిమిషములు. ఈ రోజు నిన్న పది నిమిషాలు, ఈ రోజు పదిహేను నిమిషాలు.
అదే పడితే ఆటోమేటిక్.
ఆహా, ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు తొమ్మిది క్వింటాలు ఉంటుంది సుమారుగా, తొమ్మిది క్వింటాలు.
సీనా గేట్ గేట్ ఆ గేట్ దగ్గర
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. VGR bulls వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. సౌండ్ క్లారిటీ రావాలి. బేస్పడయ్యా. ఆహా, కేక చప్పట్లతో, ఏళ్లతో. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆఖరి ఎనిమిదో జత వరకు కూడా ఈరోజు బహుమతి దాతలకు పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరూ కూడా వేదికను ఏర్పాటు చేశారు. వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివలింగ శివంగి. ఆహా ఏకా మీకోసం. ఆహా కేక ఎంకరేజ్ చాలు చప్పట్లతో ఏళ్ళతో మంచి మంచి కాంపిటీషన్ ఎదురన్నీ పోటా పోటీ.
ఓకే ఓకే చంద్రలే.
ఆహా ఏకా నాలుగో రెండు వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగములకు సమయం పదిహేను నిమిషములు. ప్రతి జతకు పదిహేను నిమిషాల టైం ఉంటుంది. ఆహా ఆహా ఈ రోజు నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రదర్శన పూర్తి చేసుకొని రేపు బండి పందెం, రేపు బండి పందెం ఎల్లుండి ముప్పై ఒకటో తారీఖున ఆరు పళ్ళ విభాగానికి, ఒకటో తారీఖున డెబ్బై వేల రూపాయలతో న్యూ కేటగిరీ పెద్ద బండ పద్నాలుగు క్వింటాల బండతో ఒకటో తారీఖున ప్రదర్శన.
అటు విసిరిపోతే నీదే బాధ్యత అని చెప్పాను.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆడ కట్టు,
విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అడిగిపో అశోక్. ఆ తరి వదిలేయడానికి
ఆహా
లైవ్ కట్ట వస్తావా నువ్వు?
ఏకా ఆహా ఏకరేచాలు చప్పట్లతో వెళ్ళదు. ఆహా ఏకా ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ఉమ్మడి ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లా. ఏకా ఏకరేచాలు చప్పట్లతో ఏళ్ళతో.
వెంటనే మూడవ జతగా శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారథి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు, సమాచార శాఖ మంత్రివర్యులు, నూజివీడు, ఏలూరు జిల్లా కంబైన్ మేడగం హర్షవర్ధన్ గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో లేదు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా మేడగం హర్షవర్ధన్ గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. కొలుసు పార్థసారథి గారు, గౌరవ మంత్రివర్యులు, నూజివీడు, ఏలూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి భారత్ బాలాజీ నాయక్ గారు, బీకాతండ సర్పంచ్ గారు, కంబైన్ కుర్రా వంశీ యాదవ్ గారు, మేళ్లచెరువు, మీ జత కూడా రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, మార్కాపురం జిల్లా రచన ప్రదర్శనలో ఉన్నాయి. శివంగి శివలింగ. ఆహా, పక్క తిరగయ్యా. ఆహాహా, సౌండ్. ఆహాహా, కేక తగ్గింది.
అరే అరే మనకు అది నిచ్చెన ఉందా?
ఏ విభాగమునకు సమయం పదహైదు నిమిషములు, పదిహేను నిమిషములు.
నిచ్చెన ఉందా?
ఓ నువ్వు జరుగు జరుగు లైవ్కి జరుగు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో. కేకా పెద్దలు వనగండ్ల అంకుల్ వీరెడ్డి సార్ గారికి స్వాగతం. మేటగ హర్షవర్ధన్ రెడ్డి గారు కోట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. కొలుసు పార్థసారథి గారు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నూజివీడు, ఏలూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదకొండు రెండు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎలక్ట్రీషియన్ ఆయన పిలుస్తుంది చూడండి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా. ఆహా కేకాహా. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగమునకు సమయం పదిహేను నిమిషములు. ఆహా ఆహా అంకరేచాలు చప్పట్లతో వేయలేక. ఐదు నిమిషములున్నది సమయము, ఐదు నిమిషములున్నది. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం, కంభం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. శివంగి శివలింగ గిత్తలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం, మార్కాపురం జిల్లా. ఆహా చప్పట్లతో. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? పుష్పరాజ్ తగ్గేదేలా. కేక. నాలుగు నిమిషములున్నది సమయం, నాలుగు నిమిషములున్నది. పద్నాలుగు రెండు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి.
ఆహా, రావాలండి, జత రావాలి. మూడు నిమిషములున్నది సమయము, మూడు నిమిషములున్నది. పదిహేను రెండు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఏకా, ఆహా! ఏటా మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా! ఏటా ఏటా ఆహా! కేక, నువ్వు నేను కాంపిటీషన్ జతలన్నీ చూడాల్సిన జతలు. పదహారు రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఓ రెండు జతలేం.
VGR bulls రెండు నిమిషములున్నది సమయం, రెండు నిమిషములున్నది.
మోచంపల్లి
వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం. ఆహా! అబ్బో! వేసుకోరా సాయిరంగా. ఆహా! ఏకా! కొలుసు పార్థసారథి గారు, గౌరవ మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్, నూజివీడు, ఏలూరు జిల్లా, మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే.
దేవస్థానం చీటీ.
టైట్ టైట్ చేద్దాం, టైట్ చేద్దాం. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఒకటో కాడి దేవస్థానం చీటీ బ్రదర్, రాలేదు ఎవరు.
VGR bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పద్దెనిమిదో రౌండ్. ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో వెళ్ళదు. ఆహా, రౌండ్ చదవాలి. ఆహా, కేక.
పద్దెనిమిది రెండు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసిన ముప్పై సెకండ్లు ఉన్నది కర్ర. ఆహా! ఏకా! ఆహా! నువ్వా నేను ఒక చేతితో. ఆహా! సమయం పూర్తయినది.
Thank you thank you అండి.
అందులో టేప్ ఉంది, టేప్ ఒకటి, టేప్ ఒకటి తమ్ముడు తీసుకురా, తీసుకురా, మొత్తం తీసుకురా. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR bulls వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా. శివంగి శివలింగ గిత్తలు జత లాగిన దూరము పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని పంతొమ్మిదవ రౌండ్ లో నూట ఇరవై అడుగులు, నాలుగు వేల ఆరు వందల ఇరవై అడుగులు, నాలుగు వేల ఆరు వందల ఇరవై అడుగులు.